హాయ్ అండి, వీడియో నచ్చితే వచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఇక పిల్లలకి సెలవులు ఇచ్చినా సరే నాకైతే పొద్దున్నే లేచి బాక్సులు కట్టే పని అయితే తప్పలేదనమాట. మా వారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క షిఫ్ట్ ఉంటుంది. ఇంక ఈ రోజు అయితే ఏ షిఫ్ట్ అనమాట. అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ అయితే త్రీ ఫిఫ్టీకి లేచి ఇలా బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ పెట్టేసి ఇంకా తర్వాత అయితే బంగాళదుంప కర్రీ చేశాను. ఎలాగో chicken curry sorry chicken pickle ఉంది కదా ఇంట్లో, అది పెట్టేద్దామని చెప్పి సెకండ్ కర్రీ అయితే ఏం చేయలేదు. మరి త్రీ ఫిఫ్టీకి లెగవాలంటే అసలు అది కాక ఈ సమ్మర్లో నైట్ నిద్ర పడదండి. మార్నింగ్ టైంలోనే కొంచెం చల్లగాలి వస్తుంది కాబట్టి నిద్ర పడుతుంది. ఆ టైంలో లేచి వంట చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. ఒక్కరోజు ఆఫీస్లో తిన్న ఆ రోజు ఏదో ఒకటి కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది హెల్త్ మా వారికి. అందుకని ఇంక ఇంట్లోనే పెట్టేస్తాను. రోజు కాఫీ పెట్టిచ్చేస్తాను. ఈరోజు మాత్రం కొంచెం అంటే సెకండ్ కర్రీ చేయలేదు కదా, కొంచెం టైం ఉండింది, అందుకని టీ పెట్టిచ్చేసాను. మనమైతే ఇంట్లో ఒక టైంలో కాకపోతే ఒక టైంలో కొంచెం రెస్ట్ తీసుకుంటాం, కానీ వాళ్ళు అలా కాదు కదండి. ఇంకా అది కూడా హెల్త్ సరిగ్గా లేకపోతే ఇంకెలా పని చేస్తారు చెప్పండి. అందుకోసమని కొంచెం కష్టమైనా సరే ఎర్లీ మార్నింగ్ లేచి బాక్స్ అయితే పెడతానమాట. ఇంకా తనైతే మార్నింగ్ కొంచెం ఒక గ్లాసు జావ కానీ లేదంటే ఒక కప్పు టీ కాఫీ కానీ ఏదో ఒకటి తాగేసి వెళ్ళిపోతారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు లేకపోతే అసలు పెట్టలేను అనుకుంటే తప్ప నేనైతే స్కిప్ చేయను అనమాట. ఇంకా అది కాక మార్నింగ్ లేచి టిఫిన్, టిఫిన్కి చట్నీ కానీ ఏదైనా సరే చేయాలి. అలాగే మధ్యాహ్నానికి లంచ్కి కూడా రెండు కర్రీస్ ఏవైనా చేయాలన్నమాట. ఈరోజు అయితే కొంచెం ఫ్రీగానే ఉండింది, ఒకటే కర్రీ చేశాను కాబట్టి. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ చట్నీ చేసేసాను, చికెన్ పచ్చడి, అలాగే బంగాళదుంప కూర పెరుగు వేసేసి బాక్స్ అయితే పెట్టాను అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు బాగుంటేనే కదండి మా నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళేది. అందుకోసం అని చెప్పేసి కొంచెం కష్టమైన ఈ వర్క్ అయితే తప్పదనమాట. ఇదండి వీడియో. నచ్చిందా like, share and subscribe. Thank you.